హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే చాలా మంది కూడా డౌట్స్ అయితే ఉన్నాయి, వాటిని క్లియర్ చేసి వీడియో అయితే చేస్తున్నాను. ముందుగా అందులో వచ్చేసి మన యొక్క యూఎఫ్జే యాప్ తరపున ఈ యొక్క మన యొక్క యాప్ యానివర్సరీ స్పెషల్గా అండ్ అదేవిధంగా ఏదైతే ఫస్ట్ జనవరికి అండ్ అదేవిధంగా ఈ యొక్క క్రిస్మస్కి వీటన్నిటిలా బేస్ చేసుకొని అయితే యాప్లో ప్రతి ఒక్క కోర్సెస్ కూడా ఆల్రెడీ ప్రైజెస్ తక్కువగా ఉన్నప్పటికీ ఎక్స్ట్రాగా ఫిఫ్టీన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరిగింది అన్నట్టు. సో ఈ యొక్క ఆఫర్ అనేది ఫస్ట్ డేట్ వరకు అయితే ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇంకెవరైనా కోర్సు తీసుకొని ప్రిపేర్ అవ్వాలి అనుకున్న వాళ్ళు, సిన్సియర్గా అవ్వాలనుకుంటే ఖచ్చితంగా కోర్స్ అయితే తీసుకొని మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ప్రతిదీ ఉంటాయి అందులోని. కోర్సు గురించి ఏమైనా డౌట్స్ ఉంటే seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి అన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే మన యొక్క యూఎఫ్జే యాప్ తరపున మెగా గ్రాండ్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది జాన్ థర్డ్కి. సో ఇప్పటికే చాలా మంది రిజిస్టర్ అయ్యారు. రిజిస్టర్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకొని రిజిస్టర్ అవ్వండి. సో మీకేంటంటే ఆ శాంపిల్ ఎగ్జామినేషన్ అనేది ఈ రోజు అయితే మేమైతే యాప్లో ఎవరైతే కోర్సు తీసుకున్నారో, సో ఎవరైతే రిజిస్టర్ అయ్యారో వాళ్ళకైతే వస్తుంది అన్నట్టు. సో ఓకేనా, ట్వంటీ రూపీస్ రిజిస్టర్ అయిన వాళ్ళకి ఈ యొక్క శాంపుల్గా మీకు జనవరి థర్డ్కి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తాం కాబట్టి ఆ ఎగ్జామ్ డైరెక్ట్గా వెళ్తే మీకైతే ఒక అవగాహన ఉండదు. కాబట్టి ఈ యొక్క ఎగ్జామ్ అనేది ఎలా రాయాలి ఏంటి అనేది ఒక అవగాహన కోసం మేమైతే ముందుగానే ప్రీ ఎగ్జామ్ అయితే పెడుతున్నాం అన్నట్టు. ఇది రాసి మీకు అది కూడా ఒక ఐడియా అయితే వస్తుంది. కాబట్టి సిన్సియర్గా ప్రిపేర్ కండి. చాలా మంది రాస్తుంటారు కాబట్టి మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి ఏంటి అనేది మంచి క్లారిటీ ఉంటుంది, ఇంకా మనం ఎంత ఇంప్రూవ్ కావాలని చెప్పేసి కూడా. అండ్ మీరు కూడా ఎవరైనా రిజిస్టర్ చేసుకుంటే మీ ఫ్రెండ్స్కి సజెస్ట్ చేయండి. అండ్ ఇక మేము వెళ్తే టాపిక్లోకి మెయిన్గా వచ్చేసి మనకి ఎస్ఎస్సి జీడీ అప్లికేషన్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికే ఏమైనా మిస్టేక్ అయి ఉంటే మీరేం కంగారు పడకండి. ఆల్రెడీ ఇప్పుడు మిస్టేక్ అయిన దానికి మనం ఏమీ చేయలేము. దాన్ని కంగారు పడుతూ దాన్ని ఆలోచిస్తూ మన యొక్క ప్రిపరేషన్కి అనేది మనము ఇబ్బంది కాకుండా చూసుకోవాలి. సో జనవరి ఫోర్ నుండి సిక్స్ వరకు అలా అయితే మనకి ఎడిట్ ఆప్షన్ అయితే ఇస్తుంటారు కాబట్టి ఆ మిడిల్ మనం అయితే ఏమైనా కరెక్షన్స్ ఏమైనా అయ్యి ఉంటే చేసుకుందాం, ప్రాబ్లం ఏం కాదు. మళ్ళీ నేనైతే మీకైతే ఇన్ఫార్మ్ అయితే చేస్తుంటాను. ఓకేనా, క్లియర్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే మన యొక్క అప్లికేషన్స్ ఏదైనా కానీ ఇప్పుడు సగం మధ్యలో వచ్చేసి పేమెంట్ దగ్గర చాలా మందికి పెండింగ్ అని వస్తుంది. సో మనం ఏం చేయాలంటే అక్కడే డబుల్ పేమెంట్ వెరిఫికేషన్ అయితే పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ మనము పేమెంట్ స్టేటస్ దగ్గరకు వచ్చేసి మనం చెక్ చేసుకున్నట్లయితే మ్యాక్సిమం అదైతే సక్సెస్ అయిపోతుంది. అండ్ పేమెంట్ అనేది ప్రాసెసింగ్ లో పడిపోతుంది, వెయిట్ చేయమని అంటున్నారు, ఫార్టీ ఎయిట్ అవర్స్ అలా చెప్తున్నారు. సో అది సర్వర్ ప్రాబ్లం, అది మనం చేసిన తప్పే అని చెప్పుకోవాలి. యాక్చువల్గా వాళ్ళు ఇచ్చిన డేట్ ఎంత థర్టీ ఫస్ట్ అనుకున్నప్పటికీ కానీ మనం ఏంటంటే ఫస్ట్ నుంచి ఒక ఫిఫ్టీన్ డేస్ మిడిల్లోనే మనం చేసుకుంటే బెటర్గా ఉండేది. బట్ ఇంత లేట్ చేసినాము. సో కారణం ఏదైనా కానీ అది కూడా మనకి సక్సెస్ అయిపోతుంది.
ప్రాబ్లం ఏం కాదు. ఇన్ కేసు మీరు మళ్ళీ పేమెంట్ అడిగితే చేసేయాల్సిందే, సెకండ్ టైం పేమెంట్ అడిగితే చేసేసుకోవాలి. పేమెంట్ ఎంత సెకండ్ టైం ట్రై చేసినా కానీ తీసుకోవట్లేదంటే మనం కూడా ఏం చేయలేం. ఇక లాస్ట్ వరకు చూసి చలానా కట్టుకోవడమే, బ్యాంకులోకి వెళ్ళి ఎస్బీఐ ద్వారా అక్కడ ఆల్రెడీ మనం అప్లికేషన్ చేసిన తర్వాత అప్లై ఆన్లైన్ కానీ ప్రింట్ కానీ చలానా కానీ ఇలా మనకు కొన్ని ఆప్షన్స్ అయితే వస్తాయి అన్నట్టు. సో అక్కడ లాస్ట్ డే ఒకవేళ ఛాన్స్ ఉంటుంది ఆన్లైన్ అయితే అవ్వడానికి కష్టతరం అన్నట్టు. అప్పుడు ఏంటి అంటే బ్యాంక్ వెళ్ళి చలానా కట్టుకొని ఇక్కడైతే ఆ స్లిప్ అయితే ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. సో చలాన్ అనేది లాస్ట్ దానికి ప్రియారిటీ ఇవ్వని చెప్తాను నేను, ఎందుకంటే అది పెద్ద ప్రొసీజర్, చాలా మందికి అది ఎలా ఏంటి ఎవరు కట్టాలి ఇది అది కూడా సరైన అవగాహన అయితే ఉండదు. అది మనకి ఏంటంటే ఆ రోజు వర్కింగ్ డే కాకుండా నాన్ వర్కింగ్ డే ఉందనుకోండి, ఓకేనా, కష్టమవుతుంది. కాబట్టి మ్యాక్సిమం ఆన్లైన్కి చేయడానికి ట్రై చేయండి. సర్వర్ కూడా మీరు నేను చెప్పిన టైం అయితే ట్రై చేయండి. ఇక వెళ్తే మనకి ఎస్ఎస్సి జీడీకి సంబంధించిన దానిలోని zero point two five cut off ఉంది కాబట్టి మనము దానికి అనుకూలంగానే మనమైతే ఎక్కువగా ఫోకస్ చేయాలి. కాంపిటీషన్ అనేది very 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 tough అయితే ఉందన్నట్టు. మీకు ఇప్పుడు తెలియదు, అప్లికేషన్స్ మొత్తం అయిపోయాక ఎంతమంది అప్లికేషన్ చేసుకున్నారని నేను మీకు చెప్తాను త్వరలోని. సో అప్పుడు మనకేంటంటే ఒక అవగాహన వస్తుంది, అమ్మ ఇంత కాంపిటీషన్ ఉందా అని అనిపిస్తుంది మనకి. మనలో మనకే చాలా కాంపిటీషన్ ఉంది. ఇది ఒకటి గమనించుకొని ప్రిపరేషన్ అనేది సిన్సియర్గా చేయండి, ఓకేనా. మన దగ్గర వచ్చేసి మనం ఏంటంటే ఈ షార్ట్ టైంలో కూడా గెటిన్ అవ్వడానికి మనమైతే లైవ్ క్లాసెస్ అయితే కండక్ట్ చేస్తున్నాము. వాటికి తగ్గట్టుగానే మేమైతే ప్రతిదీ అయితే మీకైతే అన్ని రెడీ చేస్తున్నాం. కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కానీ టాప్ క్వశ్చన్స్ ఇవన్నీ కూడా రెడీ చేస్తున్నాం, ఓకేనా. అవన్నీ కూడా మీరైతే నేర్చుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. మేము కోర్సు తీసుకున్న తర్వాత ఏమేమి చదవాలి ఏంటి తక్కువ టైంలోని మనం ఫోకస్ చేస్తాం, గైడ్ చేస్తాం మీకు వాటిపైన. ఇంకా మీరు అవి చదివితే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి రైల్వేలో కూడా భారీ నోటిఫికేషన్ అయితే రానుంది అన్నట్టు. చాలా అంటే చాలా పెద్ద మొత్తంలోనే వేకెన్సీ వస్తాయి. ఇది మన చెప్పినటువంటి ఎస్ఎస్సి జీడీ చెప్పినట్టుగానే ఇది కూడా చాలా అని చెప్పేసి కొద్దిగా ఇస్తారనుకుంటున్నారేమో, అలా ఏముండదు. ఎందుకంటే ఇదైతే నోటిఫికేషన్ రావడానికి చాలా గ్యాప్ అయితే పట్టింది కదా మనకు, ఓకేనా. సో ఏంటంటే ఎస్ఎస్జీడీ అంటే మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ షెడ్యూల్ అయితే ఇచ్చేస్తారు కాబట్టి సో మనకి ఇప్పుడు వేకెన్సీస్ అయిపోయినా నెక్స్ట్ టైం అయితే వేకెన్సీ ఇస్తారు. అందులో ఇందులో ఇవ్వాలంటే వీళ్ళకి కూడా ఇబ్బంది కాబట్టి ఆల్రెడీ సెంటర్లో చాలా వేకెన్సీస్ ఉంది. సో ఇది పక్కన పెట్టేస్తే నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఎన్డీఏకి సంబంధించినటువంటి అప్లికేషన్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇది జనవరి టెన్ వరకు అయితే ఉండడం జరిగింది. ఇంకా ఎవరైనా సెకండ్ ఇయర్ కంటిన్యూ చేసిన వాళ్ళు కానీ సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే దీనికైతే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. దీని గురించి డీటెయిల్డ్గా వీడియో అయితే చేశాను. దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, సో ఇది ప్రతిదీ అయితే చెప్పాను అన్నట్టు. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. డైలీ కూడా టెలిగ్రామ్ ఫాలో అవుతే మీకు ఫుల్ ఐడియా అనేది వస్తుంది ఇటువంటి నోటిఫికేషన్స్ గురించి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఈ నేవీ కానీ ఆర్మీ కానీ త్వరలోనైతే రానున్నాయి అన్నట్టు. చాలా two thousand twenty three twenty four అనేది మొత్తం పెద్ద మొత్తంలో ఉద్యోగాలకి సంబంధించినటువంటిది ఉంది. మనం ఎక్కడ టైం వేస్ట్ చేయకుండా ప్రిపేర్ అయినట్లు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ప్రిపేర్ అయ్యి ఉంటే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో చాలా ఈజీ అని చెప్పుకుంటాను నేను. ఓకేనా? ఇప్పుడు తెలంగాణలో చూసుకుంటే గవర్నమెంట్ మారిపోయింది, ఏపీలో చూసుకుంటే మళ్ళీ ఎవరు వచ్చినా కానీ ఇప్పుడు ఆల్రెడీ ఏపీ పరంగా కూడా స్టేట్లో నోటిఫికేషన్స్ రన్ అవుతూ ఉన్నాయి. సో ఇన్ కేసు ఎవరైనా వచ్చినా కానీ మళ్ళీ మనకైతే నోటిఫికేషన్స్ అయితే వస్తున్నాయి. ఇంకా మనకి సెంట్రల్లో కూడా వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఏదేమైనప్పటికీ మనం కంటిన్యూస్గా మన యొక్క ప్రిపరేషన్ అనేది చేస్తూ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ గెట్ ఇన్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. సిన్సియర్గా హార్డ్ వర్క్ చేయండి, మిమ్మల్ని మీరు నమ్మండి, ట్రస్ట్ అవ్వండి, ఎవరిని మోసం చేయకూడదు అని మన పేరెంట్స్ అంటారు. అంటే అంటే ఫేక్గా చదవకండి, ఓకేనా? ఎంతో హార్డ్ వర్క్ చేస్తేనే మనం గెట్ ఇన్ అయిపోతాం. అలా ఉంది పోటీ ప్రపంచం ఇదంతా కూడా. కానీ జాబ్స్కి ట్రై చేసే వాళ్ళు ప్రైవేట్కి, ప్రైవేట్కి ట్రై చేసే వాళ్ళు ప్రైవేట్కి ఉంటారు, గవర్నమెంట్ వాటికి గవర్నమెంట్ వాళ్ళు ట్రై చేసే వాళ్ళు ఉంటారు. ఏ ఫీల్డ్ పోయినా నీకైతే కాంపిటీషన్ పక్కాగా, పాపులేషన్ పెరుగుతుంది కదా. కాబట్టి మనం ఏంది, మన టాలెంట్ అనేది ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండాలి. టాలెంట్ స్కిల్స్ అనేది ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటూ ఉంటే బెటర్, మనం ఇంకా ముందంజలో ఉంటాం ప్రతి ఫీల్డ్ కదా, ఈవెన్ నా ఫీల్డ్ అయినది ఏదైనా కానీ హార్డ్ వర్క్ చేయండి, ఓకేనా? మంచి టెక్నిక్స్తో చదవండి, బ్రెయిన్ బ్రెయిన్ పైన ప్రెజర్ వేయకుండా టెక్నిక్స్తో చదవండి, ఈజీగా సాఫీగా మనం ఎగ్జామ్ అనేది అటెంప్ట్ చేయగలం, ఓకేనా? ఫిజికల్గా కూడా ఉండాలి మనం. Okay right. So okay, thank you friends, thank for watching, all the best.